Welcome to VVB 9 news channel. అక్రమ మద్యం స్మగ్లింగ్ గుట్టును ఛేదించిన జగ్గయ్యపేట స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో. జగ్గయ్యపేట స్పెషల్ బ్యూరో అధికారులు షేర్ మహమ్మద్ పేట క్రాస్ రోడ్ వద్ద నేషనల్ హైవే 65 పైన మంగళవారం జరిపిన వాహన సోదాలలోని తెలంగాణ రాష్ట్రంలో కోదాడ పట్టణం నుంచి ద్విచక్ర వాహనం లోపల సీటు కింద మరియు సైడ్ ప్యానెల్స్ లోపల డూమ్ లోపల రహస్యంగా అమర్చి తెలంగాణ రాష్ట్రం నుంచి సుంకం చెల్లించని అక్రమ మద్యాన్ని తెలివిగా రవాణా చేస్తున్న స్మగ్లర్ను జగ్గయ్యపేట స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు అత్యంత చాకచక్యంగా పట్టుకున్నారు. కోదాడ మండలం దోరుకుంట గ్రామానికి చెందిన సింహశెట్టి రాజు అనే వ్యక్తి మొత్తం 200 బాటిల్స్ ను ద్విచక్ర వాహనంలో పైకి కనపడకుండా రహస్యంగా అమర్చి నందిగామ మండలం ఆనాసాగరం గ్రామానికి చెందిన పెద్దమల్ల నరసింహారావు అనే బెల్ట్ షాప్ నిర్వాహకునకు సరఫరా చేయడానికి తీసుకుని వెళ్తున్నట్లుగా దర్యాప్తులో తేలింది. కేసు తదుపరి విచారణలో భాగంగా అనాసాగరానికి చెందిన బెల్ట్ షాప్ నిర్వాహకుడు పెద్దమల్ల నరసింహారావును స్థానిక జగ్గయ్యపేట ఆర్టీసీ బస్టాండ్ వద్ద అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో మొత్తం ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేయడంతో పాటుగా వారి వద్ద నుంచి తెలంగాణ రాష్ట్రానికి చెందిన 200 మద్యం సీసాలను, వారి ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ విధంగా ఇతర రాష్ట్రాల నుంచి సుంకం చెల్లించిన మద్యాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి రవాణా చేస్తే కఠిన చర్యలు తప్పవని జగ్గయ్యపేట special enforcement bureau inspector S Manikanta Reddy తెలియజేశారు.
ఎక్కడి నుంచి తెస్తున్నావా? కోదాడ. ఎక్కడెక్కడ పెట్టావు? ఏ
గట్టిగా మాట్లాడు, ఎక్కడ పెట్టు.
ఇక్కడ పెట్టావా?
అక్కడే ఉండాలి. తీసేది బోట్లు తీసేది, ఇక్కడ తీసేది. సరే.
ఇవే తీ.
తీసి ఇక్కడ
మళ్ళీ పెట్టు.
ఈ కొత్తగా ఈ చేతిలో తీసింది ఇది చూపిస్తాను.
తీవా, ఇంకా తీ, ఇంకా ఎక్కడ పెట్టావు? తీ. అసలు డూమ్లో పెట్టావా? తీ అయితే తీ, లోపల తీ.
అంటే
వెళ్ళు.
తీస్తాను తీస్తాను. బాబు ఎడకే
బాలయ్య.
లాంగ్ హైవే మీద లాంగ్ అయితే Special enforcement bureau station Jaggayyapeta, S Manikanta Reddy, inspector, special enforcement bureau Jaggayyapeta. ఈరోజు జగ్గయ్యపేట స్టేషన్ పరిధిలో ఎస్ఎంపేట క్రాస్ రోడ్లో జరిపినటువంటి వాహన సోదాల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలోని కోదాడ మండలంలో దేవరగుంట గ్రామం నుంచి ఈ విధంగా వాహనంలో యొక్క హోండా గ్రేజియా వాహనంలో ఈ యొక్క వాహనంలో ఈ వాహనం సీటు కింద మరియు ఈ డోమ్లోను సైడ్ ప్యానెల్లోను కూడా ఉంచి ఈ యొక్క మద్యం సీసాలను అక్రమంగా రవాణా చేస్తూ తెలంగాణ రాష్ట్రానికి చెందిన అక్రమ మద్యం సీసాలను అక్రమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి రవాణా చేస్తున్న వ్యక్తిని గుర్తించడం జరిగింది. ఈ వ్యక్తి యొక్క ఈ వాహన సోదాల్లో భాగంగా గుర్తించి ఈ యొక్క వాహనంలో 200 బాటిల్స్ తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఈ బాటిల్స్ గుర్తించడం జరిగింది. మొత్తం 36 లీటర్స్, 36 లీటర్ల యొక్క తెలంగాణ రాష్ట్రానికి చెందిన నాన్ డ్యూటిఫైడ్ లిక్కర్గా గుర్తించడం జరిగింది. ఇతని దర్యాప్తులో ఇతను నందిగామ పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క బెల్ట్ షాపులకు విక్రయించడానికి నిమిత్తం తీసుకెళ్తున్నాడని తెలియవచ్చింది. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ రకంగా మద్యాన్ని సరఫరా చేస్తే కఠిన చర్యలు తప్పని ఈ సందర్భంగా మరొకసారి హెచ్చరిస్తున్నాము. ఈ సందర్భంలో ఇతన్ని అరెస్ట్ చేసి తదుపరి చర్యల నిమిత్తం ఏజేఎఫ్ఎం కోర్టు జగ్గయ్యపేటకు రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం వశపరచడం జరుగుతుంది.